రైట్, ఇక కర్నూలులో ఏసీ స్లీపర్ బస్సు దగ్ధమై 19 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో అంతులేని విషాదం నింపింది. అయితే ఈ సంఘటనపై Hyderabad city police commissioner VC Sajjanar స్పందించారు. ఒక్కరి నిర్లక్ష్యం 20 మంది ప్రాణాలను బలి తీసుకుందని ఎక్స్ వేదికగా వెల్లడించారు. మద్యం మత్తులో వాహనాలతో రోడ్డుపైకి వచ్చి అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకునే వాళ్లు టెర్రరిస్టులు, మానవ బాంబులు కాక ఇంకేమవుతారని ప్రశ్నించారు. వాళ్లు చేసిన ఈ తప్పిదం వల్ల ఎన్ని కుటుంబాలు మానసిక క్షోభను అనుభవిస్తున్నారు పోలీస్ కమిషనర్ సజ్జనార్ అన్నారు. మీ సరదా జల్సాల కోసం ఇతరుల ప్రాణాలను తీసే హక్కు మీకెవరిచ్చారు అని నిలదీశారు. సమాజంలో మన చుట్టూ తిరిగే ఇలాంటి టెర్రరిస్టులు, మానవ బాంబుల పట్ల జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. వీరి కదలికలపై వెంటనే డయల్ 100కి గాని స్థానిక పోలీసులకు గాని సమాచారం ఇవ్వాలని తెలిపారు. చూస్తూ చూస్తూ వాళ్లని ఇలాగే వదిలేస్తే రోడ్డు మీదకు వచ్చి ఎంతో మందిని చంపేస్తారని, వారిని మాకెందుకులే అని వదిలేస్తే చాలా ప్రాణ నష్టం జరుగుతుందని వెల్లడించారు. కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి ప్రధాన కారణంగా భావిస్తున్న బైకర్ శివశంకర్ సీసీ ఫుటేజీని పోలీసులు విడుదల చేశారు. ఆ వీడియోను ట్విట్టర్ వేదికగా సిపి సజ్జనార్ పోస్ట్ చేశారు. ఈ ట్వీట్ ప్రస్తుతం వైరల్ గా మారింది.
డ్రైవింగ్ పైన మనము చాలా అంటే చాలా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఇప్పుడు కూడా నేను డ్రంక్ డ్రైవర్స్ వదిలే ప్రసక్తి లేదు. ఎక్కడైనా మా దృష్టికి వస్తే, because they are all equal to road ఇది ఒక road terrorism, they are all equal to terrorist అంతే. ఇంకా వాళ్ళు తాగిన మత్తులో ఎవరిని చంపుతారో తెలియదు, వాళ్ళు చచ్చిపోతారో తెలియదు, ఏమవుతారో అనేది కూడా తెలియదు. వాళ్ళు ఎంతో మంది ఫ్యామిలీస్ నష్టపోయినారు ఈ డ్రంక్ డ్రైవింగ్ వల్ల. వాళ్ళు సొంతంగా కూడా నష్టపోతారు. వాళ్ళు రోడ్ ఎక్కితే అవుతుంది, it's like a suicide bomber అని అంతే. ఒకరిని చంపొచ్చు, ఇద్దరు చంపొచ్చు, ఒక నలుగురు కూడా చంపొచ్చు. So it will be very very heavily dealt with. So drunk and driving, so will be already we have lot of teams, will constitute more teams and ensure that on important days checkings will be done.
కర్నూలులో ఏసీ స్లీపర్ బస్సు దగ్ధమై 19 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ఘటనపై తెలుగు రాష్ట్రాల్లో అంతులేని విషాదం నింపింది. అయితే ఈ సంఘటనపై Hyderabad city police Sajjanar VC Sajjanar స్పందించారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, ఈ డ్రంక్ అండ్ డ్రైవర్స్ మానవ బాంబులే అని వీసీ సజ్జనార్ ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇక ముందు డ్రంక్ అండ్ డ్రైవర్స్ పై ఎలాంటి కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
ఎస్, హైదరాబాదు ప్రస్తుత సిపి విసి సజ్జనార్ హైదరాబాదు కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన మొదటి రోజే ఆయన ఏ రకమైనటువంటి పరిపాలన చేస్తారు, ఆయన పరిపాలనా విధానం అనేది ఎలా ఉండబోతోంది అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా ఒక వివరణ ఇస్తూ ఇందులో ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవర్స్ గురించి అనేక ఘాటు వ్యాఖ్యలు చేశారు. డ్రంక్ అండ్ డ్రైవర్స్ని రోడ్డు టెర్రరిస్టులతో కంపేర్ చేయడం జరిగింది. వాళ్ళ జల్సాల కోసం, వాళ్ళ యొక్క సంతోషాల కోసం రోడ్డు మీదకు వచ్చి మద్యం తీసుకొని వచ్చి రోడ్డు మీద డ్రైవింగులు చేస్తూ ఇతరుల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. వాళ్ళ మీద కఠినంగా శిక్షలు అనేవి ఉంటాయి. వాళ్ళు చేసినటువంటి ఈ పనుల కారణంగా అనేక మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇది మరెవరికి ఇలాంటివి ఘటనలు జరగకూడదు అంటే ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవర్స్ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వీళ్ళ మీద ప్రధానంగా ఇకపైన ఫోకస్ అనేది ఉంటుంది అంటూ కూడా ఆయన తన యొక్క వివరణలో భాగంగా చెప్పడం జరిగింది. ఇక దీనికి అనుగుణంగానే ఇప్పుడు 2 రోజుల క్రితం కర్నూలు జిల్లాలో జరిగినటువంటి V Kaveri travels bus fire accident ఏదైతే జరిగిందో, యొక్క ఇన్సిడెంట్ జరగడానికంటే ముందు దాదాపు 15 నిమిషాల క్రితం ఎవరైతే బైకరు వచ్చి బస్సు కింద పడి ప్రాణాలు కోల్పోయిన తర్వాత ఈ యొక్క బైక్ ప్రమాదమే బస్సు ఫైర్ అవడానికి ప్రధాన కారణమైంది. కాబట్టి ఈ యొక్క ఇన్సిడెంట్కి 15 నిమిషాల ముందు శివశంకర్ అనేటువంటి వ్యక్తి ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టిస్తూ అతను మద్యం మత్తులో ఉన్నటువంటి వీడియో బయటకు వచ్చింది. సో మద్యమత్తులో ఉన్న బైకరు మద్యమత్తులో ఉన్న కారణంగానే శివశంకర్ ఇలా వెళ్తున్నటువంటి వీకావేరి ట్రావెల్స్ బస్సును యాక్సిడెంట్ చేయడం, ఆ బస్సుకు సంబంధించి కూడా ఒక్కసారిగా అటు బైకు బస్సు కింద పడిపోవడం, ఒక్కసారిగా నిప్పురవ్వలు అనేవి రాజుకొని బస్సు అంతా కూడా తగలబడిపోయి 20 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ యొక్క ఘటన చోటు చేసుకున్న 2 రోజుల తర్వాత మరొకసారి వీసీ సజ్జనార్ తన మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవర్స్, టెర్రరిస్టులు, అలాగే మానవ బాంబులు లాంటి వాళ్ళు అనేటువంటి విమర్శలు చేయడం జరిగిందో దాని మీద మరొకసారి ఆయన స్పందించారు. జరిగినటువంటి యొక్క వీకావేరి ట్రావెల్స్ ఘటనలో మద్యం మత్తులో ఒక బైకర్ చేసినటువంటి ఇబ్బందికరమైనటువంటి చేష్టల కారణంగానే ప్రమాదం వాటిల్లి 20 మంది అమాయకుల యొక్క ప్రాణాలు అనేవి కోల్పోవడం జరిగింది. మరి ఇటువంటి వ్యక్తులను మద్యం మత్తులో రోడ్ల మీదకు వచ్చి ఇతరుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి వ్యక్తులను మానవ బాంబులు, టెర్రరిస్టులు అని కాకపోతే మరి ఇంకేమంటారు? ఇటువంటి గతంలో తాను చేసినటువంటి ఈ కామెంట్స్ను తాను సమర్థించుకుంటున్నాను, ఖచ్చితంగా వాళ్ళు మానవ బాంబులు, టెర్రరిస్టులు లాంటి వాళ్ళు అనేటువంటి కూడా ఆయన ట్విట్టర్ వేదికగా కామెంట్ చేయడం జరిగింది. మద్యం మత్తులో వాహనాలతో రోడ్డుపైకి వచ్చి అమాయకుల ప్రాణాలను పొట్టబెట్టుకునే వాళ్ళు టెర్రరిస్టులు, మానవ బాంబులు కాక ఇంకేమవుతారో చెప్పండి అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు చేసినటువంటి తప్పిదం కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, క్షోభను అనుభవిస్తున్నారు. వాళ్ళ సరదా డ్రంక్ అండ్ డ్రైవర్స్ వాళ్ళ సరదాల కోసం, జల్సాల కోసం ఇతరుల యొక్క ప్రాణాలను తీసేటువంటి హక్కు ఎవరిచ్చారంటూ కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇక మరోవైపు ఇలాంటి చేష్టలు కనుక ఎవరైనా పాల్పడితే, ఇలా మద్యం తాగి రోడ్ల మీద ఇష్టానుసారంగా బైకు డ్రైవింగులు చేస్తూ హల్చల్ చేస్తూ ఇతరుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి వ్యక్తులు మీ ప్రాంతంలో ఎక్కడ కనిపించినా సరే ఇమ్మీడియట్గా డయల్ 100 ద్వారా కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇక ఇప్పుడు సజ్జనార్ చేసినటువంటి యొక్క ట్విట్టర్కు సంబంధించి ట్విట్టర్ ద్వారా చేసినటువంటి యొక్క ట్వీట్ అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ యొక్క మెసేజ్ను ఆధారంగా చేసుకొని ఇక ముందు ముందు కూడా ఆయన చెప్పిన దాన్ని బట్టి హైదరాబాదు మహానగరంలో డ్రంక్ అండ్ డ్రైవర్స్ తాగి రోడ్ల మీదకు వచ్చి వాహనాలు డ్రైవ్ చేస్తూ ర్యాష్ డ్రైవింగ్కు పాల్పడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద చర్యలు అనేవి చాలా కఠినంగా ఉండబోతున్నాయనే దానికి సంబంధించి ఆయన ఇప్పటికే ఒక స్పష్టతనివ్వడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ఆయన పెట్టినటువంటి ట్వీట్ ద్వారా ఇక మీదట తాగి వాహనాలు నడిపి పోలీసులకు పట్టుబడితే మాత్రం వారి మీద యాక్షన్ అనేది డబుల్ త్రిబుల్గా ఉండబోతున్నటువంటి విషయం చాలా సుస్పష్టంగా తెలుస్తుంది సజ్జనార్ పెట్టినటువంటి ట్వీట్ ద్వారా చూస్తుంటే.
Right Ratnakumar, thank you.
Drunk and driving పైన మనము చాలా అంటే చాలా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఇప్పుడు కూడా నేను డ్రంక్ డ్రైవర్స్ వదిలే ప్రసక్తి లేదు. ఎక్కడైనా మా దృష్టికి వస్తే, because they are all equal to road ఇది ఒక road terrorism, they are all equal to terrorist అంతే. ఇంకా వాళ్ళు తాగిన మత్తులో ఎవరిని చంపుతారో తెలియదు, వాళ్ళు చచ్చిపోతారో తెలియదు, ఏమవుతారో అనేది కూడా తెలియదు. వాళ్ళు ఎంతో మంది ఫ్యామిలీస్ నష్టపోయినారు ఈ డ్రంక్ డ్రైవింగ్ వల్ల. వాళ్ళు సొంతంగా కూడా నష్టపోతారు. వాళ్ళు రోడ్ ఎక్కితే అవుతుంది, it's like suicide bomber అని అంతే. ఒకరిని చంపొచ్చు, ఇద్దరు చంపొచ్చు, ఒక నలుగురు కూడా చంపొచ్చు. So it will be very very heavily dealt with. So drunk and driving, so will be already we have lot of teams, will constitute more teams and ensure that on important days checkings will be done. Drunk and driving పైన మనము చాలా అంటే చాలా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఇప్పుడు కూడా నేను డ్రంక్ డ్రైవర్స్ వదిలే ప్రసక్తి లేదు. ఎక్కడైనా మా దృష్టికి వస్తే, because they are all equal to road ఇది ఒక road terrorism, they are all equal to terrorist అంతే. ఇంకా వాళ్ళు తాగిన మత్తులో ఎవరిని చంపుతారో తెలియదు, వాళ్ళు చచ్చిపోతారో తెలియదు, ఏమవుతారో అనేది కూడా తెలియదు. వాళ్ళు ఎంతో మంది ఫ్యామిలీస్ నష్టపోయినారు ఈ డ్రంక్ డ్రైవింగ్ వల్ల. వాళ్ళు సొంతంగా కూడా నష్టపోతారు. వాళ్ళు రోడ్ ఎక్కితే అవుతుంది, it's like.
చాదర్ఘాట్లో సెల్ ఫోన్ దొంగలను పట్టుకునే ప్రయత్నంలో గాయపడిన డీసీపీ చైతన్య కుమార్ ను ఆయన గన్మ్యాన్ ను డీజీపీ శివధర్ రెడ్డి పరామర్శించారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్తో కలిసి సోమాజిగూడలోని యశోద ఆసుపత్రికి వెళ్లిన ఆయన చికిత్స పొందుతున్న డీసీపీ ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. చైతన్య కుమార్ ఆరోగ్యం నిలకడగా ఉందని, మెరుగుపడుతోందని తెలిపారు.
మన డీసీపీ గారు సౌత్ జోన్ స్నేహ మేరా నేతృత్వంలో, అదేవిధంగా మన టాస్క్ ఫోర్స్ కలిసి ఈ ఆటో డ్రైవర్ ఎవరు ఆటో డ్రైవ్ చేశారు, అదేవిధంగా ఈయనతో ఎవరు తోటి దొంగ ఉన్నారు అని పట్టుకోవడానికి మన టీమ్స్ పని చేస్తున్నాం. ఆల్రెడీ కొంత క్లూస్ కూడా దొరకడం జరిగింది. ఎందుకంటే ఈయన ఆల్రెడీ కరుడు కట్టిన నేరస్తుడు, ఆల్మోస్ట్ 20 ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు. 2 సారి పీడీ యాక్ట్ ఆయన పైన ప్రయోగించడం జరిగింది. 2 సంవత్సరం జైల్లో కూడా ఉండడం జరిగింది. సో ఈ మధ్యలో ఆయన ఎవరెవరితో తిరిగినారు, ఏమేం చేసినారు, దానిపైన కూడా మనం అంతా సమాచారము మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఏరియాలో ఉన్న రౌడీ షీటర్స్ కావచ్చు, ఇలాంటి ఆఫెన్స్ చేసే వాళ్ళపైన కూడా చాలా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. మన ఆఫీసర్స్ అందరూ కూడా సెన్సిటైజ్ చేయడం జరిగింది. విజిబుల్ పోలీసింగ్ కూడా మనము పెంచడం జరిగింది. మెరుగైన పోలీస్ చేయడానికి హైదరాబాద్ పోలీసు చాలా సిద్ధంగా ఉంది. ప్రజలందరూ కూడా మంచి ఉండాలి, ఎవరు కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ వెంట ఎప్పుడు కూడా హైదరాబాద్ పోలీస్ ఉంటుందని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. డెఫినెట్లీ వీళ్ళపైన కూడా ఎవరు మొబైల్ స్నాచ్ చేసే వాళ్ళు ఉండొచ్చు, చైన్ స్నాచర్స్ ఉండొచ్చు, వాళ్ళపైన చాలా ఉక్కుపాదం మోపుతాను. డెఫినెట్లీ రౌడీ షీటర్స్ ఎవరు ఈ ఒక హీనియస్ క్రైమ్స్ కావచ్చు, ప్రజల్ని ఎవరు భయాందోళన చేసి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తారా లేదా మొబైల్ చేయడానికి డెఫినెట్లీ మనము టీమ్స్ పెట్టడం జరుగుతుంది. ఇంకా నైట్ సమయంలో ఇవి చాలా జరుగుతున్నాం. మీరు అన్నట్లు డెఫినెట్లీ మొబైల్ స్నాచింగ్ అనేది మనకు ఒక సవాల్ అయింది. డెఫినెట్లీ అలాంటి వాళ్ళు ఎవరు చేస్తున్నారు, పాత కేసెస్ ఏమన్నా కూడా మనము అన్ని జోన్స్ కూడా రివ్యూ చేయని చెప్పి మన ఆఫీసర్స్కి ఆదేశం ఇవ్వడం జరిగింది. డెఫినెట్లీ ఎవరెవరు ఇలాంటిలో ఉన్నారు, ఎక్కడెక్కడ చేశారు, దానిపైన మనము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అవసరం ఉన్న చోట్ల అన్ని చోట్ల కూడా మన పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది.
చాదర్ఘాట్ ఇస్లామియా బజార్ మధ్యలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక రౌడీ షీటర్ తన ఒక తోటి రౌడీ షీటరో లేకపోతే దొంగతోని కలిసి సెల్ ఫోన్లు స్నాచ్ చేస్తుంటే దాన్ని స్వయంగా చూసినటువంటి ఆ రూట్లో వెళ్తున్నటువంటి డీసీపీ సౌత్ ఈస్ట్ చైతన్య కుమార్, ఆయన పిఎస్ఓ, ఆయన డ్రైవర్లు అతన్ని పట్టుకునే క్రమంలో అతడు పారిపోయే ప్రయత్నం చేయటము, పారిపోతున్న క్రమంలో కత్తితో వీళ్ళని బెదిరించి వీళ్ళపైన చార్జ్ చేసే ప్రయత్నం చేయటము, తర్వాత మళ్ళీ పట్టుకున్నప్పుడు వీళ్ళని విదిలించుకొని కింద పడేసి మళ్ళీ పారిపోయే ప్రయత్నం చేస్తున్నప్పుడు చైతన్య కుమార్ డీసీపీ, తర్వాత అతని పిఎస్ఓ బిఎస్ఎన్ మూర్తి వాళ్ళు వదలకుండా ఆయన వెంబడి ఒక మోర్ దెన్ 750 మీటర్స్ అతన్ని చేజ్ చేసి అతని ఇంటిపైకి ఎక్కి ఇంటిపై నుంచి దుంకి అంత చేసినా కానీ వదలకుండా అతన్ని పట్టుకునే క్రమంలో మళ్ళీ ఆయన చేతిలో ఉన్నటువంటి మారణాయుధమైనటువంటి చాకుతో ఇద్దరి పైనకి చార్జ్ చేసి వాళ్ళని స్టాప్ చేసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో చైతన్య కుమార్ అతని పైన ఫైరింగ్ చేసిండు. అందులో ఆయనకు ఇంజురీ అయింది. మహమ్మద్ ఒమర్ అన్సారీ అని ఆయనకు ఇంజురీ అయింది. ఆయన ఆల్రెడీ 22 కేసులలో నిందితుడిగా ఉన్నాడు. పీడీ యాక్ట్ 2 సార్లు పీడీ యాక్ట్ పెట్టిండ్రు. తర్వాత రౌడీ షీట్ కూడా ఉంది కాలాపత్తర్ పోలీస్ స్టేషన్లో. సో అతను కింద పడ్డ తర్వాత, పడిపోయిన తర్వాత అతన్ని వెంబడే హాస్పిటల్ కూడా షిఫ్ట్ చేసిండ్రు ఆయన్ని. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మంచి శౌర్య సాహసాలు ప్రదర్శించిన ఇద్దరు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఏపీకి మోంతా తుఫాను ముంచుకొస్తోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ దిశగా కదిలి వాయుగుండంగా మారింది. తుఫాను కారణంగా ఈ నెల 27, 28 తేదీలలో విశాఖ జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా నివారించే ఉద్దేశంతో జిల్లాలోని అన్ని రకాల ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యా సంస్థలు అన్నింటికీ 2 రోజుల పాటు సెలవు ఇస్తున్నట్టు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, మోంతా తుఫాన్ కారణంగా 2 రోజుల పాటు పాఠశాలలకు సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు అధికారులు, డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయు దిశగా కదులుతూ ఈ రోజుకైతే దాదాపు వాయుగుండంగా మారి పూర్తిగా అయితే ఎక్కడికక్కడైతే సముద్రం మొత్తం కూడా అల్లకల్లోలం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి రాగల 2-3 రోజులు కూడా మరింత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అధికారులు అయితే సంసిద్ధమవుతూ ఎక్కడికక్కడైతే ముంతా తుఫాన్ ముప్పుతో అయితే రాష్ట్రం అంతటా కూడా రెడ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రాగల 3 రోజులు కూడా జాగ్రత్తగా ఉండాలంటూ చెప్పేసి అయితే అధికారులు అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. దీనికి ముందస్తు చర్యలుగా అయితే స్కూళ్ళు, కాలేజీలు, అలానే పూర్తిగా విద్యా సంస్థలతో పాటు అంగన్వాడీ కేంద్రాలను సైతం కూడా ఈ 3 రోజులు కూడా ఈ రోజు ఆదివారం కావడంతో 26, 27, 28 ఈ 3 రోజులకు కూడా పూర్తిగా అయితే నిలిపివేయాలని చెప్పేసి అయితే అధికారులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. స్థానికంగా ఎక్కడికక్కడ అన్నింటినీ కూడా ఈ 3 రోజులు కూడా నిలిపివేసే పరిస్థితి ఉండడంతో రేపు తీవ్ర వాయుగుండంగా మారి తుఫాన్ మరింత బలపడే అవకాశం ఉంటుంది. ఎల్లుండి తీవ్ర తుఫాన్ అయితే మారే అవకాశం ఉండడంతో మొత్తం తీరం వెంబడి ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాలు కూడాను దాదాపు రాగల 2 రోజులు కూడా స్కూళ్లు సెలవు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్లయితే సోమవారం, మంగళవారం, బుధవారం 3 రోజులు కూడా సెలవు ప్రకటించిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా పూర్తిగా చర్యలు తీసుకునే విధంగా సహాయక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఈ ముంతాన్ తుఫాన్ ఎదుర్కొనేందుకైతే యంత్రాంగం మొత్తం కూడా సిద్ధంగా ఉండాలని అయితే సీఎం chandrababu నాయుడుతో పాటు మంత్రులు కూడా జిల్లా అధికారులకు అలానే ఒక్కొక్క జిల్లాకు కూడా ఒక నోడల్ ఆఫీసర్ని నియమించిన పరిస్థితి కూడా కనిపించడంతో ఎక్కడికక్కడ ఈ తుఫాన్ ప్రభావం భారీగా ఉండే అవకాశం ఉంటుందని అయితే ప్రస్తుతం అంచనా వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విద్యుత్తు అలానే తాగునీటి సరఫరాకు ఎటువంటి అంతరాయం లేకుండా నిత్యం వాటిపైన ఒక యుద్ధ ప్రాతిపదికన అన్నింటినీ కూడా అందించాలని అయితే ప్రభుత్వం అయితే ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఈ యొక్క తుఫాను ప్రభావం ఏదైతే ఉందో ముంతాన్ తుఫాన్ ప్రభావంతో అన్ని జిల్లాలపైన కూడా దాదాపు పడే అవకాశం ఉండడంతో తీరం వెంబడి ఏ అయితే పర్యాటకులు వస్తుంటారో ఆ సముద్రం ప్రాంతాల్లో కూడా ఎవరిని కూడా రాకుండా పూర్తిగా నిలిపివేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
దీనికి సంబంధించి 27, 28, 29 తేదీల్లో అతి భారీ వర్షాల నుండి తీవ్రమైన గాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో మత్స్యకారులంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు ఎవరిని కూడా ఈ నిన్నటి నుండి కూడా మత్స్యకారులని 29 వరకు కూడా ఎవరిని కూడా సముద్రంకు వెళ్లకుండా ఆదేశాలు జారీ చేస్తూ పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఒక్క రేవు పట్టణంలో కూడాను పూర్తిగా ఈ పోర్ట్లు ఏవైతే ఉంటాయో వాటన్నింటిలో కూడాను ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. 28 నాటికైతే వాయుగుండం కాస్త తీవ్రమైన తుఫాన్ గా మారుతుంది కనుక ఎవరు కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ లేకుండా చర్యలు తీసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే ఆదేశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి స్పెషల్ మానిటరింగ్ చేయడానికి అయితే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క స్పెషల్ అధికారిని అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఈ యొక్క అధికారులు కారణంగా అయితే పూర్తిగా ఎప్పటికప్పుడు వీళ్ళ దగ్గర లోకల్ ఎవరైతే యంత్రాంగం ఉంటుందో జిల్లా యంత్రాంగం దగ్గర నుండి వాళ్ళ యొక్క దీని యొక్క పూర్తి డీటెయిల్స్ ను కనుక్కొని సెంట్రల్ ఆఫీస్ గా అమరావతిలో ఏదైతే ఏర్పాటు చేశారో అమరావతికి అయితే వీళ్ళన్న ఆ ఇన్ఫర్మేషన్ అంతా పాస్ చేసి ఎప్పటికప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏవైతే తీసుకొచ్చి పెట్టారో ఆ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు 9 నుండి 9 బృందాలను అయితే తీసుకొచ్చారు.
right
అలానే సహాయక చర్యలు చేసేందుకు కూడా NGOs ను కూడా బయటికి రావాలని చెప్పేసి వాళ్ళు కూడా సహాయాలు అందించాలని అయితే పిలుపునిచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.
okay
ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎన్టీఆర్ఎఫ్ బృందాలు మొత్తం కూడా తీర ప్రాంతాలకు చేరుకొని ప్రతి జిల్లాలో కూడా తుఫాన్ ప్రభావం ఎక్కడుందో ఆ ప్రాంతం మొత్తం కూడా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో అయితే నీటి మట్టాలను నిరంతరం పర్యవేక్షించి అక్కడికి అనుగుణంగా అయితే కార్యాచరణ చేయాలని, ఈ పంట పొలాల్లోకి ఎక్కువగా నీరు వెళ్లకుండా ఉండేందుకు ముందుగా ఎటువంటి చర్యలైనా తీసుకోవాలని అయితే అధికారులు అయితే తెలియజేసిన పరిస్థితి. అంటే రాగల 3 రోజులు కూడా ఈ యొక్క వర్ష ప్రభావం అలానే తుఫాను ప్రభావం వాయుగుండం కారణంగా ఇవన్నీ ఎక్కువగా ఉండడంతో ఈదురుగాలు 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ఈ యొక్క తుఫాను రావడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చెట్లు ఏవైతే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయో అటువంటి చెట్లన్నింటిని ఇప్పటికే అన్ని చోట్ల కూడా చాలా చోట్ల తొలగించిన పరిస్థితి ఉంది. అలానే పెద్ద పెద్ద చెట్లు కానీ లేదా టవర్స్ కానీ శిథిలా వ్యవస్థలో ఇళ్లలో
okay Thank you Suryaprakash. Maoist పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. మరో 21 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు కేష్ కాల్ డివిజన్ కుమారి కిస్కోడా ఏరియా కమిటీ మావోయిస్టులని. లొంగిపోయిన వారిలో కేష్ కాల్ డివిజన్ కమిటీ కార్యదర్శి ముఖేష్, మావోయిస్టులు కుయోమారి కిస్కోడో ఏరియా కమిటీ కేష్కాల్ డివిజన్ కు చెందినవారు. వీరిలో డివిజన్ కమిటీ కార్యదర్శి ముఖేష్ ఉన్నారు. ఆయుధాలతో సహా లొంగిపోయిన మావోయిస్టుల్లో 4 డివిజన్ స్థాయి కమాండర్లు, 9 మంది ఏరియా కమిటీ సభ్యులు, 8 మంది పార్టీ సభ్యులుగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఇక 21 మంది మావోయిస్టుల్లో 13 మంది మహిళలు, 8 మంది పురుషులున్నారు. లొంగిపోయిన మావోయిస్టులు 3 AK-47 రైఫిళ్లు, 4 SLRలు, 2 ఇన్సాస్ రైఫిళ్లు, 6 నంబర్ 303 రైఫిళ్లు, 2 సింగిల్ షాట్ రైఫిళ్లు, ఒక BGL ఆయుధాన్ని సరెండర్ చేసినట్లు Bastar range police inspector P Sundar Raju వెల్లడించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, మావోయిస్టులకి మరో ఎదురుదెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఇంకా 21 మంది లొంగిపోయారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, ఇప్పటికే ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తర్ డివిజన్ లోని కాంకేర్ జిల్లాలో కూడా ఈ రోజు భారీగా 21 మంది మావోయిస్టులు లొంగిపోవడంతో ఆ పార్టీకి తీవ్ర నష్టంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే కేశవ్ డివిజన్, ఏదైతే north sub division zonal bureau కమిటీకి సంబంధించిన వారంతా కూడా ఇక అంటే లొంగిపోయినట్లయితే తెలుస్తుంది. ఇక మావోయిస్ట్ పార్టీ డివిజన్ కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి ముఖేష్ తో సహా మొత్తం 21 మంది మావోయిస్టులు అయితే ఆయుధాలతో కూడా ఈ రోజు లొంగిపోవడం జరిగింది. అయితే లొంగిపోయిన విషయాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్పీ సుందరరాజు కూడా ప్రత్యేకంగా తెలిపినట్లయితే తెలుస్తుంది. ఇక లొంగిపోయిన వారిలో సుమారు 4 డివిసిఎం సభ్యులుగా ఉన్నారు, 9 మంది ఏసీఎం సభ్యులుగా ఉన్నారు, మరియు 8 మంది అంటే పార్టీ సభ్యులుగా ఉన్న వారు అయితే ఉన్నారు. ఇది మొత్తంగా లొంగిపోయిన వారిలో 13 మంది మహిళలు, అదేవిధంగా 8 మంది పురుషులు కూడా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక వీరంతా కూడా ఏదైతే శాంతి అహింస మార్గంని విడిచి వీటి మాత్రం శాంతి వైపు అయితే వెళ్తున్నట్లయితే చెప్తున్నారు. ఇక బస్తర్ ఐజీ సుందర్ రాజ్ మాత్రం దీనిపై కూడా ప్రత్యేకంగా మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. మావోయిస్టులు లొంగిపోయే సమయంలో 3 AK-47 తో పాటు రైఫిల్స్ తో పాటు 4 SLR rifles, 2 INSAS rifles తో పాటు 6 303 రైఫిల్స్ కూడా వీరైతే తీసుకొచ్చినట్లయితే తెలుస్తుంది. ఇక 2 సింగిల్ షాట్స్ కూడా తీసుకొచ్చారు. ఇక ఏదైతే BSL weapons కూడా ఉన్నట్లయితే వీరు చెప్తున్నారు. లొంగిపోయిన 21 మంది మావోయిస్టులకు పునరావాసం కల్పిస్తామని చెప్పేసి తక్షణ సాయం కింద 50,000 రూపాయలతో పాటు వారికి అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పిస్తామని అయితే సుందరరాజ్ చెప్తున్నారు. ఈ లొంగిపోయినటువంటి విషయాన్ని అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఛత్తీస్గఢ్ హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి విజయ్ శర్మ కూడా ప్రత్యేకంగా ప్రకటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక బస్తర్ డివిజన్ లో బస్తర్, ఉత్తర బస్తరు పరిస్థితి స్పష్టమైన విషయంలో అటు మావోయిస్టులు అయితే పూర్తిగా ఏరివేసే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారని చెప్తున్నారు. సాయుధ నక్సలిజంలో పాల్గొన్న వారు తమ ఆయుధాలను అప్పగించాలని, కొందరు మడు ప్రాంతంలో ఏదైతే మడు ప్రాంతంలో ఉన్నారో కొంతమంది నక్సలైట్ దక్షిణ బస్తర్లో చురుగ్గా ఉన్నారని వారంతా కూడా తమ ఆయుధాలు అప్పగించి ముందుకు సాగాలని, లేని పక్షంలో మాత్రం అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించి వారిని అణిచివేసే కార్యక్రమం ఉంటుందని చెప్పేసి అయితే అటు హోంమంత్రి తన ట్వీట్ లో కూడా విజయ్ శర్మ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపించింది. ఇప్పటికే మిగిలిన నక్సలైట్లు కూడా తమ ఆయుధాలను అప్పగించాలని చెప్పేసి అయితే వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటీవల ఏదైతే అక్టోబర్ 17వ తారీఖున అతిపెద్ద సామూహిక లొంగుబాటు కూడా జరిగింది. అక్టోబర్ 17న జగదల్పూర్ లో దాదాపుగా 210 మంది నక్సలైట్లు కూడా లొంగిపోయారు. ఈ లొంగిపోయిన నక్సలైట్లకు రాజ్యాంగ ప్రతితో పాటు స్వాగతం కూడా పలికినారు.
Right
అయితే లొంగిపోయిన వారందరూ కూడా తక్షణ సాయంతో పాటు పునరావాసం కూడా కల్పించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల 150 మంది ఆయుధాలతో కూడా లొంగిపోవడం.
right right thank you Upender. TTD పరకామణిలో జరిగిన అవకతవకలపై ఎంక్వైరీ చేయాలన్నారు టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్. గత వైసీపీ పాలనలో జరిగిన అవినీతిని భక్తుల దృష్టికి వెళ్లకుండా అడ్డుకునేందుకు అనేక విధాల ఒత్తిడి తెస్తున్నారని అన్నారు. భక్తుల నమ్మకాన్ని దెబ్బతీసేలా స్వామివారి ఆదాయం కాజేసిన దొంగలను శ్రీకృష్ణ దేవరాయల కాలం మాదిరిగా మరణశిక్ష విధించాలని భానుప్రకాష్ కోరారు. స్వామివారి సొమ్ము దొంగిలించిన వారికి శిక్ష పడే వరకు పోరాడతానని అంటున్న టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్తో మా ప్రతినిధి Raju face to face.
TTD పారకామణిలో గతంలో జరిగినటువంటి ఒక దొంగతనానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రస్తుతం రీ ఎంక్వైరీ జరగాలనేటటువంటి అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. ప్రస్తుతం టీటీడీ పాలక మండలి సభ్యులు మనతో పాటు ఉన్నారు భానుప్రకాష్ గారు. సార్, గతంలో జరిగినటువంటి అంశాన్ని మరోసారి దాన్ని పూర్తి స్థాయిలో వారికి శిక్షలు పడలేదు, మరోవైపు వారు దాతలుగా స్వాగతం పలిగేటటువంటి సిచ్యువేషన్ కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం దాని గురించి ఏం చెప్తారు? ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
దొంగల్ని దాతలుగా చేసినటువంటి ఘనత గత ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి దక్కింది. గుళ్ళో దొంగతనం చేసి వాళ్ళు శిక్షించాల్సింది పోయి వారిని ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆలోచనతో పనిచేసినటువంటి గత పాలకులు. అందుకనే వడ్డీ కాసుల వాడికి వడ్డీతో పాటు దోచుకుందంతా కట్టించేదానికి మా ఎన్డీఏ కూటమి మేము సిద్ధంగా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు కానీ మా లోకేష్ బాబు గారు కానీ దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. సిట్ ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న బ్రహ్మోత్సవాలకు వచ్చినటువంటి సందర్భంలో ఎవరిని వదిలే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా అందరినీ వెంకటేశ్వర స్వామి ముందు చట్టం ముందు నిలబెడతామని చెప్పి వారు నాతో చెప్పడం జరిగింది.
నా పాలక మండలి సభ్యత్వం పోయినా వదులుకోవడానికైనా సిద్ధం, ఈ కేసులో ఇంప్లీడ్ కావడానికి నేను సిద్ధంగా ఉన్నాననేటటువంటి ఒక సెన్సేషమైనటువంటి కామెంట్ చేశారు. ఎందుకు సార్?
అంటే ఉదయం మా లీగల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడితే ఒక టీటీడీ బోర్డు మెంబర్గా మీరు ఇంప్లీడ్ అయ్యే అవకాశం లేదని చెప్పారు. అవసరమైతే నా టీటీడీ బోర్డు మెంబర్కి నేను వదులుకుంటాను తప్ప దీన్ని పోరాటంలో నేను వెనకపోసే ప్రసక్తే లేదని చెప్పి నేను వారికి చెప్పడం జరిగింది. మళ్ళీ expert committee, legal expert committee మాట్లాడిన తర్వాత ఇంప్లీడ్ అయ్యే అవకాశం కూడా ఉందని చెప్పి వారు ఇప్పుడే చెప్పని చెప్పింది. ఇప్పుడే నేను రేపు ఇంప్లీడ్ అవుతున్నా, దానికి కావాల్సినటువంటి వకాలత్ మీద కూడా నేను సైన్ చేయనుంది. ఒకవేళ ఇంప్లీడ్ అవ్వకూడదు అంటే కూడా నేను స్వామివారి సేవకుడిగా, ఒక భక్తుడిగా, గోవింద భక్తుడిగా, అంటే బోర్డులో ఉండి అన్యాయాన్ని అరకట్టకపోతే ఎందుకండి? స్వామివారి సొత్తుని దోచుకున్న వాళ్ళని చట్టం ముందు నిలబెట్టకపోతే ఆ పదవి ఎందుకు? వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండే బోర్డు సభ్యత్వం హోదా కాదండి, బాధ్యత. నేనంతా కాపలా వాళ్ళు. వెంకటేశ్వర స్వామి దగ్గర కాపలా కుక్కగా పనిచేస్తానే తప్ప పదవి కోసం పనిచేసే వ్యక్తిని కాదు. ఇదే కాదు, అనేక కేసులు గత 20 సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి క్షేత్రం పట్ల కానీ స్వామివారి పట్ల కానీ ఎవరు మాట్లాడినా సరే నేను దాదాపు 8-9 కేసులు హైకోర్టులో వేయడం జరిగింది. అన్ని స్వామివారికి అనుకూలంగా వచ్చాయి. అన్ని కేసులు ధర్మమే గెలిచింది. కాబట్టి ఈ కేసులో కూడా పరకామణి అంశంలో కూడా ఖచ్చితంగా ధర్మమే గెలుస్తుంది. నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరెవరు దీంట్లో పాత ఎవరున్న సంబంధం ఉందో, ఎవరు ఎంత చేసినా సరే నేనైతే భయపడే ప్రసక్తే లేదు. నాకు వెంకటేశ్వర స్వామి తోడు, అండ, ఆయన నాకు ధైర్యాన్ని బలాన్ని ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఇప్పటికే ఈ పారకమానికి సంబంధించి లెక్కింపులకు సంబంధించి అనేక విధాలమైనటువంటి నియమాలు, అదేవిధంగా ఇందులో చట్టాలు కూడా ఉన్నప్పటికీ కూడా ఎందుకు సార్ ఎక్కడో ఒక చోట లోటుపాట్లు జరుగుతూ ఉన్నాయి? ఇంకా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి అంటే ఏం చెప్తారు?
అసలు మొత్తం లోటుపాట్లు కదండి. పోలీసులు అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా మేము కేసులో రాజీ పోయామని చెప్పి టీటీడీ అధికారులు ఇచ్చిన నివేదిక అది. టీటీడీ అధికారులు మాకుంటే నియమ నిబంధనలు ఉన్న ఆస్తులు రాసియాలంటే పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలా, ఈ ప్రత్యేక కేసులో పేపర్ నోటిఫికేషన్ అవసరం లేదని చెప్పి బోర్డు నిర్ణయం తీసుకునింది. అంటే ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి నిర్ణయం తీసుకున్నారు. మనందరం పనిచేసింది స్వామివారి కోసం, స్వామివారి పాదసేవలో పనిచేయాల్సిందే తప్ప అది అప్పుడున్నటువంటి అధికార పార్టీ కోసం పనిచేయాల్సిన అవసరం లేదు. వైసీపీ కోసం పనిచేయాల్సిన నాయకులు కానీ అధికారులు కానీ దీనికి సమాధానం చెప్పేది రోజు దగ్గరలోనే ఉంది.
ఇది ఓవరాల్గా టీటీడీలో ఎటువంటి అవకతవకలు జరిగినా స్వామివారి సన్నిధి కోసం సన్నిధిలో ఎటువంటి అవకతవకలు జరగకుండా కూడా పోరాడుతాను. అంతేకాకుండా ఈ కేసులో తాను ఇంప్లీడ్ అయ్యేంత వరకు ఇంప్లీడ్ అవ్వడంతో పాటుగానే ఎప్పటికీ ఈ కేసును వదిలిపెట్టేది లేదు అనేటటువంటిది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అడుగడుగునా అన్యాయం జరిగింది పూర్తి స్థాయిలో. దీనికి సంబంధించి ఈ కేసును రీ ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎఫ్ఐఆర్ కానించి పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ శ్రవంతో రాజు, Raj News, హైదరాబాద్.